హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఇప్పుడు మీరు చూస్తున్నది చంద్రగిరి శ్రీకృష్ణదేవరాయల వారి కోట, పదహారవ శతాబ్దం నాటిది. ఈ చంద్రగిరి కోట వచ్చి తిరుపతి నుంచి పన్నెండు కిలోమీటర్ల దూరంలో అయితే ఉంటుంది. ఈ కోటలోకి పో ద్వారంలో చాలా విగ్రహాలు అయితే ఉన్నాయి. నవాబుల కాలం వచ్చినప్పుడు విగ్రహాలన్నీ పగలగొట్టేశారు. చూడండి, వర్షం పడింది కదా, నీళ్లున్నాయి, కోతి నీళ్లు తాగుతుంది. శివలింగంలో వజ్రాలు ఉంటాయని అన్ని పగలగొట్టేశారు విగ్రహాలు మొత్తము. చుట్టుపక్కల గుళ్ళు కూడా చాలా పగలగొట్టేశారు, బంగారు విగ్రహాలు ఏమన్నా ఉంటాయని. అ- అలా మొత్తం గుడి చుట్టూ ఉన్న లింగాలు, మంచి మంచి పెద్ద పెద్ద దేవాలయాలు కూడా పగలగొట్టేశారు. కోట చుట్టూ చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది. పైనుంచి నీళ్ళైతే వస్తాయి. అక్కడ స్విమ్మింగ్ పూల్ కూడా ఉంది, అది కూడా నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. కోట లోపలికి ఎంటర్ అయ్యేటప్పుడు ఫోన్ అయితే అలో చేయరు, అందుకే నేను వీడియో అయితే పూర్తిగా చూపిస్తాను, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఫిరంగులు చూడండి, బయట రెండు ఉన్నాయి. దానికి సంబంధించిన గుండ్లు కూడా లోపల ఉన్నాయి. ఆ వీడియోలో మొత్తము కనపడతాయి చూడండి. స్టార్టింగ్ ఎంట్రన్స్ ఇదే. మొబైల్ కెమెరాస్ అలో ఉండదు, కానీ మా ఫ్రెండ్ ఉన్నారు కాబట్టి ఎలాగో ఒకలాగా మొత్తం వీడియో అయితే తీశాను. చాలా బాగా వచ్చింది. లోపల ఏమేమి ఉన్నాయో ఇప్పుడైతే మీరు మొత్తం చూడండి. లోపలికైతే ఎంట్రన్స్ ఇదే. ఎవరైనా చూసిన వాళ్ళు ఉంటే కామెంట్ చేయండి. పురాతనమైన లింగాలు, దేవుళ్ళ విగ్రహాలు చాలా నమూనాలు అయితే ఇక్కడైతే కనపడతాయి మనకి. అమ్మవారి విగ్రహము, ఎన్నో ఏళ్ళ సంవత్సరాల నాటి విగ్రహాలు ఇవన్నీ ఎప్పుడు మనం చూసిండము. రాజులు వాడిన కత్తులు చూడండి, అవన్నీ ఎలా ఉన్నాయో, ఎన్నేళ్ళ నాటివి, ఐదు వందల సంవత్సరాల నాటివి. పైకి అయితే వెళ్తే రాజుగారి గదులు కూడా ఉన్నాయి. వాళ్ళైతే ఇక్కడ నివసించారంట. తాపలు కూడా చాలా పెద్దవి, అంతా రాయితోనే తయారు చేశారు మొత్తం అంతా. మొత్తం మ్యూజియం లాగా ఉంటుంది. ఎవరైతే కెమెరాలు అలో ఉండవు, ఫోన్లు కూడా వీడియో అయితే తీయకూడదు. ఇది కోట మొత్తము, కోట నమూనా మొత్తం ఇక్కడ డెకరేషన్ అయితే సూపర్గా అయితే చేశారు. రాజుగారు నివసించిన కోట కూడా నమూనా చూడండి, సూపర్గా ఉంది కదా. Thanks for watching friends. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. ఉంటా మరి, బాయ్.